Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రేపే గురువారం, నీ కోసమైన ఈ సత్ సత్య ప్రమాణ వాక్కు విను తల్లి. పూర్తిగా విన్నాక నీకు కావాల్సింది తప్పకుండా నేను నెరవేరుస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడంతా నువ్వు నువ్వులా లేవు. నీలో ఏదో చెప్పలేని బాధ దాగుంది బిడ్డ. దిగులు నిన్ను నలిపేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నావో, ఇతరులు నిన్ను ఎక్కువగా మోసగిస్తున్నారు అని నీ మనసు ఎవరిని కూడా నమ్మడం లేదు. ఎవరిని నమ్మాలో, ఎవరు మోసం చేసేవాళ్ళో అని తెలియని అయోమయ స్థితిలో ఉన్నావు. ఈ సంగతి నాకు తెలుసు. దీని గురించే నువ్వు సందేహపడుతున్నావు కదా. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం నీకు ఇంకా రాలేదు. నేను నీ తండ్రిని కదా తల్లి, నాతో మాట్లాడు. నీ మనసులోని బాధ, కష్టం అంతా నాతో చెప్పుకో. నీ మనసులో ఏర్పడిన ఈ దిగులుకి కారణం ఏంటో నాకు తెలియకుండా ఉంటుందా? ఏం ఆలోచనలో ఉన్నావో అన్నిటి అన్నిటినీ నాతో మాట్లాడి నాతో పంచుకో బిడ్డ. నేను నీ కోసమైన నీకు మంచిదైన సమాధానాన్ని, పరిష్కారాన్ని నేను చూపుతాను. ఏ సమయంలో అయినా సరే నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు నా దగ్గర కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాను. ఇది ఈ సాయి సత్యప్రమాణ వాక్కు అని గుర్తుంచుకో. ఈ వాక్కులో కూడా కొద్దిగా అనుమానం కూడా నీకు ఉంది కదా. బాబా, ఎప్పుడు నువ్వు ఇలాగే చెబుతూ ఉంటావు, నేను విన్నంతసేపు విని నేను మళ్ళీ తర్వాత అలాగే అయిపోతూ ఉంది అని చెప్పే కదా నీ అనుమానం బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఒక విషయం అనుకున్నావు, బాబా ముందు నువ్వు చేయాల్సింది చేసి పెట్టు, తర్వాత నువ్వు చెప్పేదేంటో నేను వింటాను అని. ఇదే కదా నీ మనసులో ఉంది. ముందు పూర్తిగా ఏదైనా సరే విను తల్లి, నా దగ్గర శరణాగతి పొందు, తర్వాత నువ్వు చేయాల్సింది నీకు నేను చేస్తాను. ఏదైనా సరే పూర్తి నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ బాబా నేను నమ్ముతున్నాను, నాకు ఏది జరగటం లేదు, నీ వాగ్దానం మన ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది, కానీ నాకు ఏది నువ్వు చెప్పినంత ఆరుదల మాటలు నాకు పనిలో జరగటం లేదు అనుకుంటున్నావు. తల్లి, నువ్వు నా బిడ్డవి. నా బిడ్డ కోసం నీ తండ్రిని నేను వదిలించుకుంటానని చెప్పు. నీ దారిలోకే దిగివస్తాను. నీకు వాకు ఇచ్చినట్లు నేను తప్పకుండా నీకు నెరవేర్చి పెడతాను. నాకు నీ బిడ్ నా బిడ్డవైన నీ సంతోషమే ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదా పాపం చేశావో లేదో అదంతా అనవసరం. నువ్వు మంచివానివా చెడ్డవానివా అదంతా నాకు అనవసరం. ఎప్పుడైతే నా నామాన్ని నీ నోటి వెంట స్మరించావో, నా పాదాలు ఎప్పుడైతే తాకావో అప్పుడు నుంచే నువ్వు నా ఒడిలో ఉన్నావు. నా ఒడిలో చేరిన నా బిడ్డవయ్యావు. నీ దగ్గర ఉన్న వ్యతిరేకతనంతా కడిగేసి నిన్ను పరిశుద్ధం చేశాను. నా బిడ్డగా ఉన్న వాళ్ళకి అన్నిటికీ నేను అందజేయటం నా బాధ్యత. కాబట్టి నీ కోసం అన్ని విజయాలను నువ్వు కోరింది నీకు ఇస్తాను.
అది ఆ వాక్ అనేది నీకు ఇస్తున్నానమ్మా. నేను నీకు ఇచ్చిన వాక్కు నిలబెట్టుకుంటాను. పనులను ఆరంభించాను, కానీ వాటిని నువ్వు గమనించటం లేదు అంతే. ఎందుకో తెలుసా? నీకు కళ్ళకు కనిపించకుండా నీ కంటి నిండా మలినాలు నిండిన కన్నీళ్ళే ఉన్నాయి. ఆ కన్నీళ్ళు నిన్ను కదలనివ్వకుండా, ఇంకొక అడుగు ముందు వేయనీయకుండా, నేను చేసే పనులు చూడనీయకుండా చేస్తున్నది. తేటమైన నీరు పైకి కనబడుతూ ఉంది. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి బిడ్డ. అప్పుల సమస్య అనే మలినాలు నీ నీ జీవితంలో తొలగిపోతాయి. అందువలన నీరు తేటమైనవి కాబట్టి నేను ఎప్పుడు సంతోషంగా ఉండు అని చెబుతున్నాను. నువ్వు నీటి వలె స్వచ్ఛంగా ఉండాలి. ఎంత నీ చుట్టూ బాధలు వలవేసి ఉన్నా కానీ, ఎన్ని కష్టాలు తోచినా నీ కన్నీళ్ళు అన్నిటినీ దిగమింగుకొని ఇప్పుడు దాకా ఉన్నావు. అదే నమ్మకంతో, ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. నీ గురించి, నీ మనసులో ఉన్న బాధ గురించి, నీ జీవితంలో ఉన్న కష్టాల గురించి అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే నీ గాయానికి మందిస్తుంది. కొద్ది కాలం ఈ కష్టాన్ని తట్టుకో చాలు. కాలం చాలా శక్తివంతమైనది కదా, అన్నిటికీ బదిలిస్తుంది, అన్నిటినీ మారుస్తుంది, నీ కష్టాన్ని కనిపించకుండా చేస్తుంది. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. ఎంత నా మాటలతో నిన్ను ఆర్దలు చెప్పినా నీ మనసు ఏదో కోల్పోయినట్లు ఉంది కదా. అంతగా నువ్వు ఎదురు చూసి విరక్తిగా ఉన్నావు కదా. కాబట్టి ఇకపై నీ తండ్రి పని చేయడం ఆరంభిస్తాను. అది నువ్వు స్వచ్ఛంగా నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నువ్వు కోరింది నీకు చేసి పెడతాను. ఖచ్చితంగా ఇక మీద నీ బాబా చేసేది నీ కోసం మాత్రమే అని నువ్వు నమ్ముతావు. తప్పకుండా నీకు సంతోషం కలుగుతుంది. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి ఆశ్చర్యపోతావు. ఎక్కడ నా భక్తులు ఎక్కడ నా భక్తులు ఉన్నా అక్కడ నా మహిమలు నా గురించి చెప్పుకుంటారో అక్కడంతా నేనే నిండి ఉంటాను అని నువ్వు గుర్తుంచుకో. నాకు పూజ చేసినా, నాకు హారతి పాడినా, నన్ను తలచుకున్నా, నన్ను స్మరించినా, నా మాట మాట్లాడుకున్నా అక్కడ నేను ప్రత్యక్షంగా కొలువై ఉంటాను. అక్కడే నన్ను ఎప్పుడైతే తలుచుకొని స్మరిస్తావో అప్పుడు నిన్ను చూస్తూ నీ ముందే ఉంటాను బిడ్డ. ఇది ఎన్ని రోజులు తెలియకుండా కన్నీరు పెడుతున్నావు కదా, ఆ కన్నీరును తుడుచుకో. నా అద్భుతాలు తెలుసుకొని నీకు ఒళ్ళు జలధరించే రోజు వస్తుంది. నీ దిగులు అంతా నా ఆరుదల నా ఆరుదల కోసం నాకు చెప్పుకుంటావు. అది తప్పకుండా నీకు నా ఆరుదల దొరుకుతుందమ్మా. నీ ప్రశ్నలకు బదులు తప్పకుండా ఇస్తాను. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాను. నీకు పడ్డ ఇబ్బందులన్నిటికీ సంతోషాన్ని కలిగిస్తాను. అయ్యో ఇది చాలు బాబా నాకు ధన్యవాదాలని చెప్పుకునే రోజు ఒకటి వస్తుంది. ఇవన్నీ నీ జీవితంలో జరుగుతూ ఉంటే ఇప్పుడు ఇస్తున్న జరుగుతాయి అని ఇప్పుడు ఇస్తున్నాను బిడ్డ నీకు సత్య ప్రమాణ వాక్కు. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నీ చేతిలో పెడతాను. ఏదైనా సరే నా దగ్గర ప్రార్థన పెట్టి నెరవేర్చు బాబా అన్నప్పుడు నేను నెరవేర్చకుండా ఎందుకుంటాను చెప్పు. ఇది రేపటికి సత్య ప్రమాణ వాక్కుగా తీసుకో. అత్యంత త్వరలో నీ జీవితం బంగారమయంగా మారుతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నీకు అందుతుంది. ఇక నీకు దేని గురించి ఆలోచన, దిగులు ఇవన్నీ అవసరం లేదు. నా సాయి ఉన్నాడు, నాకు అన్నీ అందిస్తాడు అని ధైర్యంగా సంతోషంగా ఉండు. ఇప్పటి వరకు నువ్వు కన్నీటితో కాపురం చేశావు కదా, ఇక ఆ కన్నీరు తుడుచుకొని ప్రశాంతంగా నిద్రపో. నీకు మంచి రోజులు ఆరంభమయ్యాయమ్మా. ఈ సాయి సాక్షాత్ నీకు సత్యప్రమాణం ఇస్తున్నప్పుడు నీకు దిగులెందుకు చెప్పు. సమస్యలు వచ్చినప్పుడు కానీ కష్టాలు ఎదురైనప్పుడు కానీ ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నీలాగా ఎవ్వరూ ఉండరు తల్లి. మనోధైర్యంతో ఉన్నావు అంటే నీకు నీవే శ్రీరామ రక్షగా నీకు ఆ ధైర్యం కాపాడుతుంది. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, ఈ సాయి అనే శ్రీరామ రక్ష నీకు ఎల్లవేళలా నేను అందిస్తాను. నేను ఎప్పుడు కూడా నిన్ను రెండు చేతులు కాదు నాలుగు చేతులు చాచి కాపాడుకుంటాను. ఎక్కడ కూడా నిన్ను కింద పడనీయకుండా నా చెయ్యి అందిస్తూనే ఉంటాను. నీకు దగ్గరలో నువ్వు కోరుకున్నప్పుడు పిలిస్తే పలికే ఈ సాయిబాబాని నమ్ము. నీకు నా ఆశీర్వాదం ఎప్పుడూ ఇస్తాను. నా ఆశీర్వాదం నీకుంటే ఎలాంటి ఆపద రాదు. ఆపదలో ఉన్నా నా రక్ష నీకు ఎప్పుడూ కవచంలా ఉంటుంది. నువ్వు కోరుకునే నీ జీవితంలో మార్పుల కోసం నువ్వు చేయవలసిన ప్రయత్నాలు మాత్రం చేస్తూ ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. అంతా మంచిగా జరుగుతుంది నీ నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. దీనికి పైన నీ సాయి నీతోనే ఉంటాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.